అధికార పార్టీ నేతల అహంకార ధోరణికి రాక్షస ఆటలను మట్టుపెట్టే రోజు అతి దగ్గరలోనే ఉందని నందిగామ మాజీ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అన్నారు. పేదవాడికి అన్యాయం జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని వెలికి తీస్తామని హెచ్చరించారు. అధికార పార్టీ నేతల ధన దాహార్తి అవినీతిని ఎండగడతామన్నారు. నందిగామ మండలం లింగాలపాడు గ్రామ బీసీ కాలనీలో ఆమె పర్యటించారు. కాలనీలో ఇల్లు కూల్చివేత బాధితులను టీడీపీ నేతలతో కలిసి పరామర్శించారు. ఎటువంటి నోటీసులు జారీ చేయకుండా 9 కుటుంబాలను ఆక్రమణలో ఉన్నాయంటూ కూల్చివేయడాన్ని సౌమ్య ఖండిస్తున్నామన్నారు. అధికార పార్టీ నేతలు అధికారాన్ని అడ్డుపెట్టుకుని లింగాలపాడు గ్రామంలో పలు ఇళ్లను నేలమట్టం చేశారని ఆరోపించారు. ఇల్లు కూల్చివేయడంతో ఓ వృద్ధాప్య జంట రాత్రి సత్రంలోనే పడుకున్నట్లు చెప్పారు. అలాగే అక్కడ ఒక్కో కుటుంబానికి ఒక్కో విషాద గాథ ఉందన్నారు. అహంకార ధోరణికి కుటుంబాలు బలైపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇల్లు కూల్చివేసిన వారి కుటుంబానికి న్యాయం చేయడానికి అవసరమైతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తామని పేర్కొన్నారు. ఈ ఘటనపై ఉన్నత అధికారులు సమగ్ర విచారణ జరిపించి బాధ్యులైన అధికారులపై వెంటనే శాఖాపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు సౌమ్య.
నందిగామ మండలం లింగాలపాడు గ్రామంలో అధికార పార్టీ నాయకులు అధికారుల దురహంకారానికి 9 కుటుంబాలు బలయ్యాయండి. వీళ్ళు చేసిన అన్యాయం మనం చూస్తే గతంలో ఇక్కడ నివాసయోగ్యం కాదు, ఇక్కడ ఇల్లు నిర్మించుకోవటానికి వీలు కాదని చెప్పి గతంలో హౌసింగ్ డిపార్ట్మెంట్ స్వయంగా తీర్మానం చేసిందండి. అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం ఇక్కడ వీళ్ళు ఇల్లు నిర్మించుకుంటే వీళ్ళు కళ్ళు మూసుకుపోయాయండి. అప్పుడు ఏమయ్యారు ఈ విఆర్ఓలు, విఆర్ఏలు? వీళ్ళ నాయకులే అధికారులు ఇల్లు కట్టుకోండి అని చెప్పారు. ఈరోజు మళ్ళీ పాపం కట్టుకొని నివాసం ఉంటుంటే నిజంగా ఎంత అహంకారపూరితంగా, ఎంత అక్రమంగా నిన్న కనీసం నోటీసులు ఇవ్వకుండా 9 కుటుంబాలని నిజంగా బుగ్గిపాలు చేశారండి. వీళ్ళల్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క గాదండి. ఒకళ్ళు చూస్తే నిజంగా ముసలితనంలో జీవిస్తున్న జంట అండి, వాళ్ళకి ఎక్కడా కూడా ఆధారాలు లేవు. ఈరోజు సడన్ గా ఇల్లు కూల్చేస్తే వాళ్ళు నిన్న నైట్ సత్రంలో ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఏమీ లేదు, అయిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఒక ఆయన వికలాంగుడు, వాళ్ళ ఆవిడ రోజంతా కష్టపడితే గానీ 5,000 నోట్లోకి వెళ్ళవండి. అటువంటి కుటుంబం ఇంట్లో ధాన్యం ఉంది, మీరు కూల్చొద్దు, మాకు డబ్బు ఉంది, ఇంట్లో నగదు ఉందన్నా కూడా వాళ్ళ గోడు వినిపించుకోకుండా మొత్తం నాశనం చేసేస్తారు. ఇంకొకళ్ళు చూస్తే ఒక్కొక్కరిది ఒక్కొక్కళ్ళు కాదండి.
మా 9,000 రూపాయల కూలర్ కూడా దాంట్లో నెట్టారండి.
అదేవిధంగా 2 ఇళ్ళు చూస్తే పక్క డాక్యుమెంట్స్తో ఉన్నాయండి. ఈ డాక్యుమెంట్స్ మేము తీసుకొని తప్పకుండా కోర్టులో వేస్తామండి. వీళ్ళకి ఏం అధికారం ఉందండి? డాక్యుమెంట్ ఉన్న స్థలాన్ని ఏ విధంగా మీరు కూల్చేస్తారండి?